ఛత్రపతి శంభాజీ మహారాజ్, సంభాజీ అని కూడా పిలుస్తారు, పశ్చిమ భారతదేశంలో మరాఠా సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు. మే 14, 1657న జన్మించిన సంభాజీ మరాఠా సామ్రాజ్యానికి రెండవ పాలకుడు మరియు మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తన తండ్రి వారసత్వ ప్రతిఘటనను కొనసాగించడంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. ప్రారంభ జీవితం మరియు ఆరోహణ. సంభాజీ చిన్నప్పటి నుండే యుద్ధం, పరిపాలన మరియు రాజ్యాధికారంలో శిక్షణ పొందాడు. అయితే అతని తండ్రితో అతని సంబంధం సంక్లిష్టంగా ఉండేది మరియు విడిపోయే కాలాలు ఉన్నాయి. 1680లో శివాజీ మరణం తరువాత మరాఠా ఆస్థానంలో స్వల్పకాలిక అధికార పోరాటం జరిగింది. 1681లో తన సవతి తల్లి సోయరాబాయి నుండి వచ్చిన సవాళ్లను అధిగమించి సంభాజీ చివరికి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆమె తన కుమారుడు రాజారాంను వారసుడిగా ఇష్టపడింది. పాలన మరియు ప్రతిఘటన. సంభాజీ పాలనలో చక్రవర్తి ఔరంగజేబు నేతృత్వంలో మొఘల్ సామ్రాజ్యంపై నిరంతర యుద్ధం జరిగింది. తన తండ్రిలా కాకుండా తరచుగా గెరిల్లా వ్యూహాలను ఉపయోగించే సంభాజీ మొఘలులకు వ్యతిరేకంగా బహిరంగ యుద్ధాల్లో పాల్గొన్నాడు. అతను మరాఠా శ్రేణుల నుండి అంతర్గత అసమ్మతిని మరియు సవాళ్లను కూడా ఎదుర్కొన్నాడు. అతని పాలనలో జరిగిన ముఖ్యమైన సంఘటనలలో ఒకటి రామ్సేజ్ ముట్టడి 1687 నుంచి 1688. దీనిలో మరాఠాలు మొఘలులకు వ్యతిరేకంగా తమ కోటను విజయవంతంగా రక్షించుకున్నారు. తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి జంజీరాలోని సిద్ధిలు మరియు పోర్చుగీస్ వంటి ఇతర ప్రాంతీయ శక్తులతో కూడా సంభాజీ పొత్తులు ఏర్పరచుకున్నాడు. బంధించడం మరియు ఉరితీయడం. 1689లో సంభాజీని తన సొంత వ్యక్తులలో ఒకరు మోసం చేసిన తర్వాత సంగమేశ్వర్ సమీపంలో మొఘలు దళాలు బంధించాయి. అతన్ని ఔరంగజేబు శిబిరానికి తీసుకెళ్లారు. అక్కడ ఇస్లాం మతంలోకి మారడానికి లేదా మొఘలు అధికారానికి లొంగడానికి నిరాకరించినందుకు అతన్ని తీవ్రమైన హింస మరియు అవమానానికి గురిచేశారు. వారాల తరబడి హింసించిన తర్వాత సంభాజీని మార్చి 11, 1689న క్రూరమైన రీతిలో ఉరితీశారు. ఇందులో అంధుడిని చేయడం మరియు ముక్కలు చేయడం వంటివి ఉన్నాయి. వారసత్వం. సంభాజీ బలిదానం మరాఠాల కోసం ప్రతిఘటన మరియు త్యాగానికి చిహ్నంగా మారింది. ఆయన మరణం మరాఠాలను ఉత్తేజపరిచింది మరియు ఆయన తమ్ముడు రాజారాం, తరువాత ఆయన మేనల్లుడు ఛత్రపతి షాహు నాయకత్వంలో మరాఠా సామ్రాజ్యం మొఘల్ ఆధిపత్యాన్ని ప్రతిఘటించడం కొనసాగించింది. సంభాజీని ధైర్యవంతుడు మరియు ధిక్కార పాలకుడిగా గుర్తుంచుకుంటారు. ఆయన తన తండ్రి స్వరాజ్యం, స్వయం పాలన మరియు హిందూ సార్వభౌమత్వాన్ని సమర్థించారు. సాంస్కృతిక చిత్రణలు. సంభాజీ జీవితం మరియు పరాక్రమం మరాఠీ సాహిత్యం, నాటకరంగం మరియు సినిమాల్లో జరుపుకుంటారు. ఆయన కథ తరచుగా ధైర్యం, స్థితిస్థాపకత మరియు తన ప్రజలు మరియు సూత్రాల పట్ల అచంచలమైన నిబద్ధత యొక్క కథగా చిత్రీకరించబడుతుంది. మీరు ఆయన జీవితంలోని నిర్దిష్ట సంఘటనలు లేదా అంశాల గురించి మరిన్ని వివరాలు కోరుకుంటే అడగడానికి సంకోచించకండి.